దేవుడి నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట, మీ జీవితంలో ఏ ద్వారములైతే మూయబడినాయో ఆ ద్వారములను దేవుడు తెరవబోతూ ఉన్నాడు. దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. యోహాను సువార్త మొదటి అధ్యాయము 29వ వచనంలో, మరునాడు యోహాను యేసు తమ యొద్దకు రాగా చూచి, ఇదిగో లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల. ఎంత అద్భుతమైనటువంటి మాట. యోహాను యేసును చూసి మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని యొక్క గొర్రెపిల్లనట. ఏంటి దేవుని గొర్రెపిల్ల? ఇదిగో లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల. వాక్యం సెలవిస్తా ఉంది. తిమోతికి రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 15వ వచనము, పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకములకు వచ్చెనను వాక్యము నమ్మదగిన దేవుని బిడ్డలారా. ఈ నమ్మదగినటువంటి ఈ వాక్యమును యోహాను ముందుగానే ప్రచురపరుస్తూ ఉన్నాడు, ముందుగానే ప్రకటిస్తూ ఉన్నాడు. ఇదిగో లోక పాపములను మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల అని చెప్పేసి అని యేసును చూపిస్తూ మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, పాపులముగా ఉన్నటువంటి నీనా నిమిత్తమై యేసు మన నిమిత్తమై మన పాపములు తీసివేయడానికే ఆయన ఈ లోకంలోనికి వచ్చినాడు. దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది ఇక్కడ లూకా సువార్త 2వ అధ్యాయము 11వ వచనము, దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టియున్నాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తు. లోక రక్షకుడు ఆయన మన కొరకు పుట్టియున్నాడు. ఎందుకు లోకరక్షకుడు మన కొరకు పుట్టి ఉన్నాడంటే, నీలో ఉన్నటువంటి పాపాన్ని ఆయన తీసివేసి ఆయనతో నీకు సహవాసము కల్పించడానికి ఆయన ఈరోజు లోక రక్షకుడుగా జన్మించినాడు దేవుని బిడ్డలారా. అందుకనే వాక్యం సెలవిస్తుంది కదా, లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల, దేవుని యొద్ద నుండి పంపబడినటువంటి శిశువు. దేవుడే మన నిమిత్తమై తన కుమారుని ఈ లోకములోనికి పంపించినాడు దేవుని బిడ్డలారా. అందుకే కుమారుడు అంటున్నాడు, తండ్రి చిత్తము చేయడము నాకు సంతోషము, ఇష్టము. ఎంత అద్భుతమైనటువంటి మాట చూడండి. వాక్యం సెలవిస్తూ ఉంది మీకా గ్రంథము 7వ అధ్యాయము 19వ వచనం, ఆయన మరలా మన యందు జాలిపడును, మన దోషములను అణచివేయును, వారి పాపములన్నిటినీ సముద్రపు అగాధములలో నీవు పడవేతువు. ఎంత చక్కని మాట అండి. దయగలిగినటువంటి తండ్రి, కరుణ కలిగినటువంటి తండ్రి నీ ఎడల జాలిపడి మీ పాపములు, మీ దోషములన్నిటిని కూడా తీసివేయడానికి తన కుమారుణ్ణి ఈ లోకములోనికి పంపించి ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఎవరైతే యేసు రక్తము చేత కడగబడతారో, మీ పాపములు మీరు ఒప్పుకొని ఆయన నామమున మీరు శుద్ధులుగా అవుతారో మీ పాపములు క్షమించబడతాయి. క్రిస్మస్ అనగానే ఎంతోమంది యేసు పుట్టినాడు, యేసు పుట్టినాడని సంతోషపడతారు. కానీ మీ పాపములను తీసివేసి మిమ్మల్ని పరిశుద్ధులుగా చేసి తండ్రి అయిన దేవునితో మీకు సమాధానం ఇవ్వడానికే ఈ గొర్రెపిల్ల వచ్చింది. దేవుని బిడ్డలారా, తండ్రితో సమాధానము కోల్పోయినటువంటి ఈ తలుపును మరలా తెరిపించడానికి ఈ గొర్రెపిల్ల నీ నిమిత్తమై ఈ లోకానికి వచ్చి ఉన్నాడు. దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. మీకా గ్రంథము 2వ అధ్యాయము 13వ వచనం, ప్రాకారములు పడగొట్టువాడు వారికి ముందుగా పోవును, వారు గుమ్మమును పడగొట్టి దాని ద్వారా దాటిపోవుదురు, వారి రాజు వారికి ముందుగా నడుచును, యెహోవా వారికి నాయకుడుగా ఉండును. ఎంత అద్భుతం! నీ జీవితంలో ఏవైతే నీకు అడ్డుగా ఉన్నాయో, నీ జీవితంలో ఏ ద్వారమైతే నీకు మూయబడి ఉందో, నువ్వు తెరవబడాలని ప్రార్థన చేస్తున్నావో, నీ అడ్డులన్నీ కూడా కూలిపోవాలని నువ్వు ప్రార్థన చేస్తున్నావో, నీ తండ్రి అయిన నీ దేవుడు నీకు నాయకుడుగా ముందు నడుస్తూ ఉన్నాడు. నీ రాజుగా నీకు ముందు నడిచి నీ అడ్డులను తొలగివేస్తూ ఉన్నాడు. నీ యొక్క ప్రాకారములన్నిటినీ, నీకు ఏదైతే అడ్డుగా ఉందో ఆ ప్రాకారమును ఆయన కూల్చివేస్తూ ఉన్నాడు. గొప్ప అద్భుతమైన సంతోషాన్ని, అద్భుతమైన కార్యాన్ని మీ జీవితంలో, మీ కుటుంబంలో జరిగించడానికే ఆయన తన కుమారుని ఈ లోకానికి పంపించి ఉన్నాడు. దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది కదా ఇక్కడ, మన దేవుడైన యెహోవా యొద్దకు భయపడుచు వత్తురు. ఎప్పుడైతే దేవుడు నీ జీవితంలో నీవు జరగదు అని అనుకున్నటువంటి కార్యాలు జరిగిస్తాడో, అప్పుడు నీ దేవుడైన యెహోవా దగ్గరికి నీ శత్రువులు, నీకు వ్యతిరేకంగా మాట్లాడిన వారందరూ కూడా భయముతో వస్తారట. అలాగుననే నిన్ను బట్టి వారికి భయము కూడా కలుగుతుంది అని వాక్యం సెలవిస్తూ ఉంది. దేవుని బిడ్డలారా, ఎంతోమంది నిన్ను హింసించవచ్చు, బాధ పెట్టవచ్చు, నోటి మాటల ద్వారా నిన్ను నొప్పించవచ్చు. కానీ ఈరోజు నీ దేవుడు నీకు సహాయం చేస్తూ ఉన్నాడు. నీ దేవుడు నీకు ముందుగా నడిచి నీకు అడ్డుగా ఉండే వాటిని అన్నిటినీ కూడా ఆయన తీసివేస్తూ ఉన్నాడు. ఆయన నీకు ముందుగా నడుస్తూ నీ త్రోవల్ని ఆయన సరాలము చేస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఇంత గొప్ప అద్భుత కార్యములు నిన్ను బట్టి నీ దేవుడు ప్రజలకి తెలియజేయబోతూ ఉన్నాడు. చూడండి, ఈ దినమున దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట మీకా గ్రంథము 7వ అధ్యాయము 15వ వచనము, నేను జనులకు అద్భుతములను కనపరుతును. ఎంత అద్భుతమైనటువంటి మాట!
దేవుడు జనులకి అద్భుతములను కనపరుస్తాడట. ఏ జనులకి అద్భుతములు కనపరుస్తాడు? ఎవరైతే తన పాపములను ఒప్పుకొని విడిచిపెట్టి పరిశుద్ధపరచబడతారో ఆ జనాంగానికి దేవుడు అద్భుతములను కనపరుస్తాడు. వారిని చూసినటువంటి వారు భయపడి వారి యొద్దకి వస్తారు. దేవుని బిడ్డలారా, అటువంటి అద్భుతమైన కార్యములు దేవుడు మీ జీవితంలో, మీ కుటుంబంలో జరిగించునుగాక. ఆమేన్.